జనవరి 27వ తారీఖున స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటికి ఫస్ట్ నుంచి పోలీసులు చాలా మంది మా కమిషనరేట్లో కానీ ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో అయినా సరే, ఆంధ్రప్రదేశ్లో అయినా సరే, అందరూ పోలీసులు కూడా డ్రగ్స్ గురించి అవేర్నెస్ ఇస్తున్నా కానీ ఎటువంటి మార్పు ఎవరిలో లేను అనే విషయంపై మన విజయవాడ కమిషనర్ గారైన శ్రీ రాజశేఖర్ బాబు గారు ఆయన వినూత్న ఆలోచనని రూపకల్పన చేసి జనవరి 27వ తారీఖు నుంచి స్టార్ట్ చేసిన ఈ కార్యక్రమం ఇవాళకి 23వ తారీఖు. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలి. అసలు డ్రగ్స్ అంటే ఏంటి, దేని వల్ల చెడిపోతున్నారు, దాని వల్ల వచ్చే నష్టాలు ఏంటి, అసలు యువతకు ఏం జరుగుతుంది అనే విషయంపై ఆయన చేసిన వినూత్న ఆలోచనల చాలా కష్టతరమని తెలిసినా సరే అందరి సహాయంతో అందరూ కలిసి స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రాం చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ఒకటే విషయం, మన చేతిలో పుస్తకం ఉంటే మనకి రేపు భవిష్యత్తును మన ముందు నడుపుతూ ముందుకు తీసుకెళ్తుంది. మన చేతిలో డ్రగ్స్ ప్యాకెట్ ఉంటే మహా అయితే కొన్ని రోజులు మాత్రమే దాంతో ఆనందాన్ని పొందుతారు, తర్వాత జీవితం సగంలోనే ముగిసిపోతుంది. సమాజానికి పట్టిన పెద్ద చీడపురుగు ఈ డ్రగ్స్ అనేది అందరికీ తెలుసు. కానీ ఫ్రెండ్స్ తెలిసిన వారు మన ముందు జరుగుతున్నా సరే మనం దాన్ని చూస్తూ ఉంటాం తప్ప ఎటువంటి చర్యలు తీసుకోము, దాని గురించి ఏం మాట్లాడము. ఫ్రెండ్స్ వచ్చి ఇలా వాళ్ళు పలానా వాళ్ళు చేస్తున్నారు, పలానా వాళ్ళు చేస్తున్నారు అంటూ కొన్నా కూడా ఎటువంటి సమాచారాన్ని పోలీసులకు అందించకుండా ఉండడం కూడా నేరమే. పోలీసులు ఓన్లీ శిక్షలు మాత్రమే వేయరు, శిక్షణ కూడా కల్పిస్తూ ఉంటారు, అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు. కానీ అందరికీ చాలా చేరువగా దగ్గరగా పల్లెటూరులో కూడా తీసుకువెళ్ళాలి అనే వినూత్న ఆలోచన శ్రీ రాజశేఖర్ సార్ గారి ఆలోచన అందరికీ వినూత్నంగా చాలా కొత్తగా అవేర్నెస్ కల్పిస్తూ చాలా దగ్గరగా వెళ్తూ పల్లెటూరులో కూడా చేరుకుంది. చాలా మంది అవేర్నెస్ తీసుకుంటున్నారు దీనివల్ల. ఒకటేనండి, మీకు దగ్గరలో ఎవరైనా సరే మీ కళ్ళ ముందు జరుగుతూ ఉన్న ఏదైనా డ్రగ్స్ గురించి కానీ ఎలాంటి నేరాలు సంబంధించి కానీ ఏదైనా జరిగినప్పుడు మీకు తెలియని నెంబర్ కాకపోయినా తెలిసిన నెంబర్కైనా 100కి కానీ 112 కానీ ఈ డ్రగ్స్ గురించి ప్రత్యేకంగా మీరే ఏమైనా తెలియపరచాలనుకుంటే 1972 కానీ ఎట్టి పరిస్థితుల్లో కష్టతరం అని తెలిసిన సమాచారం అందిస్తే పోలీసులు వస్తారు, దానికి సంబంధించి తగిన చర్యలను తీసుకుంటారు. రేపటి మన భవిష్యత్తుని కాపాడుకోవడానికి మన చేతిలో ఉన్న ఒక చిన్ని విషయాన్ని కూడా మనం వదిలివేస్తే మనకి చాలా కష్టతరం. రేపు భవిష్యత్తు మీరు ఉన్నారు, రేపు భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, మా తరం కాదు. మీరు మొదలెట్టిన మీ భవిష్యత్తు సక్రమంగా చాలా వినూత్న అంచెలకు చేరుకోవాలంటే డ్రగ్స్ అనే మహమ్మారిని ఇక్కడి నుంచి పారదోలడం మాత్రమే మనకి చేతిలో ఉన్న పెద్ద విషయం. దీన్ని సక్రమంగా ఉపయోగించుకొని అవేర్నెస్ తీసుకొని మీ ముందు జరిగే ఏ విషయాన్నైనా సరే పోలీసుల దృష్టికి తీసుకొస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.